ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన నుంచి శాసనసభకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది అనకాపల్లి పురప్రజలు కార్మికులు కర్షకులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల ప్రజలు మూడు పార్టీల నాయకులు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షను ప్రతి నెల వారి ఇంటికే చేరే విధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షను అది కూడా వారింటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ రైతు బంధని ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం కానీ మహిళలకు పెళ్లి కారుగా లక్ష రూపాయలు పెళ్లి సందర్భంగా ఇచ్చే బహుమతి అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ పాసు నాలుగు సిలిండర్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో ప్రజలు అభిమానించి ఆదరించి వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా స్వాగతం పలికి ఈరోజు నామినేషన్కి అందరూ కూడా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కమాజులు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్కు అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరొకసారి ఉదయపూర్వకంగా అందరినీ కోరుతున్నారు